నమస్తే, నా పేరు సుమలత. GS9 news కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని నియోజకవర్గాలలో జరిగిన వార్తా విశేషాలు ఇప్పుడు చూద్దాం.
పాత కొత్తగూడెం ఎస్సీ కాలనీని ఈరోజు సిపిఎం బృందం పర్యటించింది. ఇక్కడ వర్షాకాలం వస్తే ప్రజల బాధలు వర్ణాతీతంగా ఉంటున్నాయి. ఎప్పుడో 50 ఏళ్ల క్రితం నిర్మించినటువంటి ఇల్లు, ఆ ఇల్లు కూడా శిథిలావస్థకు వచ్చి వర్షాకాలం వస్తే ప్రజలు తమ ప్రాణాన్ని గుప్పెట్లో పెట్టుకొని బతకాల్సిన పరిస్థితి ఎస్సీ కాలనీలో ఉంది. ఇవాళ వర్షం వచ్చినప్పుడు కనీసం ఇంట్లో ఉండడానికి కూడా, తలదాచుకోవడానికి కూడా అవకాశం లేకుండా ఇల్లులు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం దళితులకి ప్రత్యేకించి ఎస్సీ కాలనీలో ఇవాళ వీళ్ళందరికీ డబుల్ బెడ్రూమ్ ఇల్లు నిర్మించి ఇస్తాము, వాళ్ళు ఉన్నటువంటి స్థలంలోనే ప్రభుత్వమే డబ్బులు మంజూరు చేయించి వాళ్ళకి ఇల్లు నిర్మించి ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం హామీ ఇచ్చింది. కానీ ప్రభుత్వాలు మారుతున్నాయి తప్ప ఈ ఎస్సీ కాలనీలో ఉన్నటువంటి ప్రజల బ్రతుకులు మాత్రం మారట్లేదు. వాళ్ళ ఇంటి సమస్యకు మాత్రం మోక్షం అనేది దొరకట్లేదు. ఇప్పటికీ ప్రజలు ఓ వైపున వర్షం వస్తూ ఉంటే ఆ వర్షంలో ఉన్నటువంటి నీళ్లు ఈ ఇళ్లలోకి వస్తున్నా సరే ఆ నీళ్ళని పక్కకు తొలగించుకుంటూ జీవనం గడపాల్సిన పరిస్థితి వచ్చింది. పై పెచ్చులు ఊడి ఎక్కడ ప్రజల మీద పడతాయనేటువంటి భయాందోళనలో ప్రజలు బతుకుతూ ఉన్నారు. అందుకని ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పి చెప్తా ఉంది. ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము కోరుతున్నది ఏంటంటే, ప్రధానంగా ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం కేటాయిస్తున్నటువంటి ఇందిరమ్మ ఇల్లు ఏవైతున్నాయో మొదటి దఫాలోనే ఎస్సీ కాలనీ ప్రజలకి ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయాలని, వాళ్ళ ఇంటి నిర్మాణానికి 5 లక్షల రూపాయలు కేటాయించి ఈ ఎస్సీ కాలనీ అభివృద్ధికి ప్రభుత్వం నిధులు మంజూరు చేయాలని, ఆ రకంగా ఇక్కడ ఇళ్ల నిర్మాణాని కోసం ప్రభుత్వం సహకరించాలని చెప్పేసి ప్రభుత్వం విజ్ఞప్తి చేస్తున్నాం. ఏళ్ల తరబడి ఇవాళ ప్రజలు వేడుకుంటున్నారు ప్రభుత్వాన్ని. అట్లాగే అధికారులు, మున్సిపల్ అధికారులు కానీ స్థానిక కౌన్సిలర్లు కానీ వర్షాకాలం వచ్చినప్పుడు హుటాహుటిగా ప్రజలందరినీ షెల్టర్లకి ఏర్పాటు చేస్తూ ఉన్నారు తప్ప వర్షం రాకముందు కావాల్సిన జాగ్రత్తలు ఏవైతున్నాయో వాళ్ళకి ఇల్లు నిర్మించి ఇవ్వటం, పక్కా ఇల్లు కట్టించి ఇవ్వడం అనేటువంటి విధానాన్ని ఇవాళ మున్సిపల్ కౌన్సిలర్లు కానీ ప్రభుత్వం కానీ తీసుకోవటం లేదు. వర్షం వచ్చినప్పుడు హడావుడి చేస్తున్నారు, షెల్టర్లు ఏర్పాటు చేస్తున్నారు. ఆ షెల్టర్లు ఏర్పాటు చేసే దగ్గర కూడా మౌలిక సదుపాయాలు కల్పించడం లేదు. వాళ్ళు మంచినీళ్ళకి, అన్నానికి అనేక రకాల ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి ఏర్పడింది. అందుకని ఇవాళ వర్షం వచ్చినప్పుడు కప్పలు బెకబెకమన్నట్టు వర్షాకాలం వచ్చి హడావుడి చేయటం కాకుండా ఒక శాశ్వత పరిష్కారం, ఈ ఎస్సీ కాలనీకి ఒక శాశ్వత పరిష్కారం చూపించే విధంగా వాళ్ళకి పక్కా ఇల్లు నిర్మించి ఇవ్వాలని చెప్పేసి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. అందుకని కాంగ్రెస్ ప్రభుత్వం మొదట విడుదల చేసేటువంటి ఇందిరమ్మ ఇల్లుని ఈ ఎస్సీ కాలనీకి మంజూరు చేసి ఇక్కడ పక్కా ఇల్లు నిర్మించి ఇవ్వాలని సిపిఎం డిమాండ్ చేస్తోంది.